సరిగ్గా 9 నెలలు అవుతోంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. మధ్యలో దాదాపు 2 నెలలు లోక్సభ ఎన్నికల కారణంగా ఎలాంటి కార్యక్రమము చేపట్టలేని పరిస్థితి. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీ, ప్రభుత్వ పథకాల వెల్లడి తదితర కార్యక్రమాలన్నీ ఆగిపోయాయి. మరీ ముఖ్యమైన టీపీసీసీ చీఫ్ పదవిలోకి కొత్త నాయకుడిని నియమించడం కూడా నిలిచిపోయింది. శాసన మండలిలో ఖాళీల భర్తీ, బీఆర్ఎస్ నుంచి వలసలు కూడా కొంత అడ్డంకి అయింది. ఇవన్నీ తొలగిపోయి అనుకుంటుండగా ఆషాఢం వచ్చేసింది. కానీ ఇప్పుడు అన్నీ తీరిపోయాయి. మొన్నటి వరకు అటు పార్టీ రాష్ట్ర సారథిగా, ఇటు ప్రభుత్వాధినేతగా ఉన్న రేవంత్ రెడ్డి ఇక మీదట పూర్తిగా పాలనపైనే ఫోకస్ పెట్టాల్సిన పరిస్థితి. అందులోనూ ప్రతిపక్ష బీఆర్ఎస్ తన దాడిని ముమ్మరం చేసింది. ఎలాగూ పక్కలో బల్లంలా బీజేపీ ఉండనే ఉంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ పూర్తి స్థాయిలో రంగంలోకి దిగాల్సిందే. ఢిల్లీ మిఠాయి. రేవంత్ రెడ్డి గత వారమే ఢిల్లీ వెళ్లి అధిష్టానంతో పూర్తిగా మాట్లాడి వచ్చారు. అప్పుడే టీపీసీసీ చీఫ్, నామినేటెడ్ పదవులు, మంత్రివర్గ విస్తరణపై ఓ ప్రకటన రావచ్చని భావించారు. కానీ అదేమీ జరగలేదు. దీంతో పార్టీ వర్గాలు, మీడియా ఆశ్చర్యపోయాయి. అయితే గురువారం మరోసారి రేవంత్ ఉప ముఖ్యమంత్రి భట్టీతో కలిసి ఢిల్లీ వెళ్లారు. ఇక ఆలస్యం చేయకుండా ఢిల్లీ మిఠాయి అందించనున్నట్లు స్పష్టమవుతోంది. కేబినెట్ బెర్తులు వీరికే. తెలంగాణ కేబినెట్లో 6 ఖాళీలు ఉన్నాయి. 4 జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డిల నుంచి ఎవరూ మంత్రులుగా లేరు. అతి ముఖ్యమైన హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రులు లేకపోవటం ఇబ్బందికరమే. ఇక తాజా మంత్రివర్గ విస్తరణతో ఆ లోటు తీరనుంది. నిజామాబాద్ జిల్లా నుంచి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు, ఆదిలాబాద్ నుంచి గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్ రావు, హైదరాబాద్ నుంచి ఆమేర్ అలీఖాన్, రంగారెడ్డిలో మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, నల్గొండలో బాలు నాయక్లకే కాక రామచందర్ నాయక్లలో 6గురికి అమాత్యయోగం ఉందని తెలుస్తోంది. ఇందులో సామాజిక జిల్లా సమీకరణాల ప్రకారం కొందరు పక్కకు వెళ్లే అవకాశాలు ఉంది. అసెంబ్లీలో ముఖ్యమైన చీఫ్ విప్ పదవి వీరిలో ఒకరికి దక్కొచ్చని చెబుతున్నారు.